Hi friends, welcome to BAIRI AGNITEJA YouTube channel. ఈరోజు బెడ్ పోసిన తర్వాత ఆ బెడ్ పైన గోడ పెట్టడానికి వచ్చినాం అన్నమాట. అయితే మనకు ఇంజనీరింగ్ ఈ ప్లాన్ ఇస్తాడనమాట. ఆ ప్లాన్ ప్రకారం మనం కొలతలు తీసుకొని ఆ బెడ్ పైన మనకు దర్వాజా ఎంత లెవెల్గా రావాలని చెప్పి మనం ఇలాంటి సిమెంట్ మనం మట్టి పిల్లలను పెట్టుకుంటాము. అలాగే వీటికి కొలతలు కూడా ఉంటాయి అన్నమాట. ఆ కొలతలు చూసుకొని మనకు ఎంత లెవెల్లో ఉండాలని చెప్పి ఆ ఓనర్ వాళ్ళు మాకు ఈ లెవెల్ చాలంటే అంత మనం ఈ పిల్లలను అదే మన ఈ మట్టి పిల్లలను పెట్టాలన్నమాట. మనమైతే ఈరోజు బెడ్ పైన గోడ పెట్టడానికి వచ్చినాం. చూడు, నేనైతే గోడ పెడతాను. ఏం లేదు, వీళ్ళకు రెండు పిల్లలు చాలంట, సరిపోద్దంటే దాంతో ఫస్ట్ పిల్ల ఫిట్ చేసినాం. ఆ తర్వాత సెకండ్ పిల్ల కూడా పెడుతున్నాం. చూడుర్రి, నా వీడియో తీయడానికి ఎవరు లేకపోతే మన వాళ్ళనే తీయమన్నా. దాంట్లో మొత్తం మంచిగా మాల్ ఫిలప్ చేసుకోవాలన్నమాట. మనకు ఒక ఇంచుకు మన ఒక ఇటుకకు ఒక ఇటుకకు ఒక ఇంచు ఉండాలన్నమాట గ్యాపు. ఆ తర్వాత మనం మళ్ళీ మాల్ ఉన్నాం అనుకుని మళ్ళీ పిల్ల పెట్టుకోవాలి. ఇక లాస్ట్కి అయితే మొత్తం ఇట్లా చేసినాం అన్నమాట. రెండు పిల్లలు పెట్టి దానిపైన లెవెల్గా ఆ వీడియోలో చూపించినట్టుగా బెడ్ కూడా పోసేసినాం. చూడుర్రి, చూస్తూనే ఉండండి BAIRI AGNITEJA YouTube channel.